చేపల వేటకు వెళ్తూ ప్రమాదవశాత్తు విద్యుదాఘాతానికి గురై ఇద్దరు యువకులు మృతి చెందారు. నెల్లూరు జిల్లా తూర్పు రొంపిదొడ్ల పంచాయతీ బొనిగర్లపాడులో వింజమూరు మండలం గొల్లవారిపల్లెకు చెందిన ఓ రైతు నలభై ఎకరాల పొలాన్ని లీజుకు తీసుకుని కంది పంటను సాగు చేశాడు. అడవి జంతువుల భారీ నుంచి పంట రక్షణ కోసం పొలం చుట్టూ విద్యుత్ కంచె ఏర్పాటు చేశాడు. తూర్పు రొంపిదొడ్ల ఎస్టీ కాలనీకి చెందిన యువకులు మేకల గణేష్, తలపల రమేష్ వాగులో చేపల వేట కోసం శనివారం రాత్రి వెళ్తుండగా ద్విచక్ర వాహనం స్కిడ్ అయింది. దీంతో పంట చుట్టూ ఏర్పాటు చేసిన విద్యుత్ వైర్పై యువకులు ఇద్దరు పడ్డారు. లెవెన్ కేవీ విద్యుత్ వైరు కావడంతో మంటలు చెలరేగి ద్విచక్ర వాహనంతో పాటు ఆ ఇద్దరు యువకులు సజీవ దహనమయ్యారు. పోలీసులు కేసు నమోదు చేశారు. ఈ ఘటనపై మంత్రి గొట్టిపాటి రవి దిగ్భ్రాంతి వ్యక్తం చేశారు. సీఎండీతో మాట్లాడి ఘటనపై విచారణకు ఆదేశించారు. ఈ తరహా ఘటనలు పునరావృతం కాకుండా తగిన జాగ్రత్తలు తీసుకోవాలని స్పష్టం చేశారు. పొలాలకు విద్యుత్ కంచెలు ఏర్పాటు చేసుకునే విషయంలో రైతులకు అవగాహన కల్పించాలని సూచించారు. మృతుల కుటుంబాలకు సానుభూతి తెలిపారు.